హలో అండి, అందరికీ నమస్కారం. సో ఇక్కడ మనం ఈరోజు లాస్ట్ క్లాస్లో F is equal to M A ఉత్పాదన ఫస్ట్ పద్ధతి తెలుసుకున్నాం కదా. సో ఇవాళ మనము రెండవ పద్ధతి తెలుసుకుంటున్నాం. సో ఏంటి ఆ రెండవ పద్ధతి అంటే, సో చూడండి ఇక్కడ F is equal to M A. So ఈ సమీకరణాన్ని ఆల్రెడీ మనం ఒకసారి చూసాం లాస్ట్ క్లాస్లో. F is equal to M A ఎలా ఫామ్ అయ్యింది అని. ఎఫ్ అంటే ఏంటి? బలము, ఫోర్స్. ఎం అంటే ద్రవ్యరాశి, ఏ అంటే త్వరణము. సో అదేవిధంగా ఇంకొక పద్ధతిలో ఎలా చెప్పగలము అంటే, సో ఎం ద్రవ్యరాశి గల వస్తువు యు అనే తొలి వేగం, యు అంటే తొలి వేగం, వి అంటే చివరి వేగం, గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ప్రయాణిస్తుంది అనుకుందాం. సో ఎం అనే ఒక ద్రవ్యరాశి, ఎం ద్రవ్యరాశి గల వస్తువు యు అనే తొలి వేగంతో ప్రయాణిస్తుంది అనుకున్నాము. సో ఏ విధంగా బాహ్య బలం కలగజేస్తే ఎఫ్ అనే ఆ వస్తువుపై ఎఫ్ అనే బాహ్య బలం కలగజేస్తే దాని వేగం పెరిగి టీ కాలం తర్వాత వి అవుతుంది అనుకునుము. టీ కాలం తర్వాత అంటే సమ్ సెకండ్స్, మినిట్స్, అవర్స్ తర్వాత వి అవుతుంది, అంటే చివరి వేగం అవుతుంది. సో ఆ వస్తువు తొలి వేగం is equal to ద్రవ్యరాశి ఇంటూ తొలి వేగం అవుతుంది. సో ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే చూడండి, ఒక వస్తువు ఎం అనే ద్రవ్యరాశి గల వస్తువు యు అనే తొలి వేగంతో ప్రయాణిస్తున్నప్పుడు దాని మీద ఎఫ్ అనే బలం ప్రయోగిస్తే దాని వేగం పెరిగి, ఎందుకు ఆల్రెడీ అది ప్రయాణంలో ఉంది, దానిపై ఇంకా మనం బలం ప్రయోగించినాం, ఎఫ్ అనే బలం ప్రయోగించినాం కాబట్టి అది ఇంకా వేగాన్ని పెంచుకుంటుంది. ఆ తర్వాత టీ అనే కాలం తర్వాత అంటే కొంతసేపటి కొంత సమయం తర్వాత వి అవుతుంది అనుకోండి, అంటే వేగం తగ్గుతుంది, ఆగిపోతుంది ఏదో ఒక దగ్గర, దాన్ని మనం చివరి వేగం అనుకుంటాం. అప్పుడు ఆ వస్తువు తొలి వేగము is equal to ద్రవ్యరాశి ఇంటూ తొలి వేగం, ఎం ఇంటూ you అవుతుంది. సో తుది వేగం అంటే ఏంటి చూడండి, తుది వేగం ద్రవ్యరాశి ఇంటూ తుది వేగం ఎంవి, ఓకేనా. ఎంవి అంటే ఏంటి? ద్రవ్యరాశి ఇంటూ చివరి వేగం, తుది వేగం. ఎంయు అంటే ద్రవ్యరాశి ఇంటూ తొలి వేగం, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ద్రవ్య వేగంలో మార్పు. సో ద్రవ్య వేగంలో మార్పు అంటే ఎంవి మైనస్ ఎంయు. ఎంవి అని ఎందుకు తీసుకుంటున్నామంటే చివరి వేగము మైనస్ తొలి వేగము కాబట్టి ఎంవి మైనస్ ఎంయు సెకండ్స్లో తీసుకుంటాం దీన్ని. ఒక సెకండ్ కాలంలో దాని ద్రవ వేగంలో మార్పు అంటే ఎలా చెప్తాము? M V minus M U by T, చివరి వేగము మైనస్ తొలి వేగము బై సమయము. దీనినే ద్రవ్య వేగంలోని మార్పు రేటు, ద్రవ్య వేగంలోని మార్పు రేటు అంటారు.
న్యూటన్ రెండవ గమన నియమం ప్రకారము వస్తువు ద్రవవేగంలో మార్పు మార్పు రేటు దానిపై గల మనం కలుగజేసే బలానికి అనులోమానుపాతంలో ఉంటుంది. అంటే బలం పెరిగితే మనకి ద్రవ్య ద్రవ్యవేగం పెరుగుతుంది, ద్రవ్యవేగం పెరిగితే బలం పెరుగుతుంది. సో ఈ విధంగా కాబట్టి F is directionally proportional to M V minus M U by T. So దాన్ని మనం ఇంకా ఎలా రాసుకుంటాము అంటే చూడండి ఇక్కడ. సో ఇక్కడ మనము త్వరణం తీసుకున్నాం అనుకోండి. సో ఇక్కడ M is equal to V minus U by T. So ఇక్కడ ఏ అంటే ఏమని చెప్పుకున్నాం? త్వరణం. సో త్వరణము equal to V minus U by T. So ద్రవ్యవేగము త్వరణము రెండు ఒకటే అని చెప్పుకున్నాం కదా. సో ఆ విధంగా F is equal to K M A. So ఇక్కడ కే అనేది ఒక స్థిరాంక రాశి. సో దానికి స్థిర రాశి, అది ఎప్పుడైనా అది స్థిరంగా ఉంటుంది, అలాగే ఉంటుంది. ఇక్కడ చూడండి, కే విలువను ఏకాంకంగా తీసుకుంటే అప్పుడు F is equal to M A అంటే ఎం is equal ఒక K G, A is equal to one M by S square. S square అంటే సెకండ్ స్క్వేర్. సో ఈ విధంగా మనము ఎఫ్ అనేది F is equal to M A అనే ఫార్ములాని ఉత్పాదించవచ్చు. సో ఇక్కడ మనము ఒక కిలోగ్రామ్ అని తీసుకున్నాం కదా, అప్పుడు F is equal to M A formula apply చేసి తీసుకున్నట్లయితే దానికి మనకి ఏమొస్తుంది? ఎఫ్ అనేది ఒక యూనిట్ అవుతుంది. సో ఇదే బలానికి సమీకరణం. న్యూటన్ రెండవ గమన సూత్రాన్ని ఖచ్చితంగా ఇలా నిర్వర్తిస్తారు, నిర్వహి నిర్వచించుతారు. సో నెక్స్ట్ వచ్చేసి సో ఓవరాల్గా మనం చదువుకున్నట్లయితే వస్తువు యొక్క ద్రవ్యవేగంలో మార్పు రేటు దానిపై కలిగించబడిన బాహ్య బలానికి అనులోమానుపాతంలో ఉండి అదో దిశ అదే దిశలో కలుగుతుంది. సో వస్తువు యొక్క ద్రవ్యవేగంలో మార్పు దాని దానిపై ప్రయోగించిన బాహ్య బలానికి అనుమో అనులోమానుపాతంలో ఉంటుంది. సో మరి ఇక్కడ బలానికి ప్రమాణాలు ఆల్రెడీ మనం తెలుసుకున్నాము. సిజిఎస్ పద్ధతిలో ఎం is equal to ఒక gram, so A is equal to ఒక సెంటీమీటర్స్ పర్ సెకను. అయితే F is equal to M A అంటే ఇక్కడ మనకి ఎం అంటే ఏంటి? ఒక గ్రామ్ కాబట్టి one gram into one centimetres per second square, that is equal to one gram centimetres per second square, లేదా that is equal ఒక డైన్ అనేది అవుతుంది. సో అందుచేతనే సిజిఎస్ ప్రమాణం gram per centimetres per second square లేదా డైను. అదే ఎంకేఎస్ పద్ధతిలో అంటే ఎం ద్రవ్యరాశి ఒక కిలోగ్రామ్ అనుకుంటే త్వరణము one metres per second square. ఇక్కడ చూడండి సెంటీమీటర్స్ ఫర్ సెకండ్ స్క్వేర్, ఇక్కడ one metre per second square. సిజిఎస్లో నుంచి ఎంకేఎస్లోకి పోయేసరికి మనకి మీటర్స్లోకి కన్వర్ట్ అయిపోతుంది. అప్పుడు F is equal to M A అంటే సో ద్రవ్యరాశి ఇక్కడ మనకి ఏమైంది? ఒక గ్రామ్ అయినది ఇక్కడికి వచ్చేసరికి కిలోగ్రామ్ అయింది. అండ్ ఇంటూ ఇక్కడ మనకి ఏ త్వరణం అనేది సెంటీమీటర్స్ ఫర్ సెకండ్ స్క్వేర్ అయితే ఇక్కడ metres per second square, that is equal to one K G metres per second square, that is equal to one newton. కాబట్టి ఎంకేఎస్ పద్ధతిలో బలానికి ప్రమాణము newton. One newton is equal to ten to the power of five డైనులు. ఇది ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది.
సో నెక్స్ట్ చూడండి, ఇక్కడ ద్రవ్యరాశి. ద్రవ్యరాశి మరియు బరువు. సో ఏంటి ద్రవ్యరాశి మరియు బరువు చూడండి. న్యూటన్ రెండవ గమన సూత్రం ద్రవ్యరాశికి బరువుకి మధ్య గల తేడా తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. సో ఏంటి ద్రవ్యరాశికి బరువుకి? అదేంటి ద్రవ్యరాశి అంటే మనము వెయిట్ అనేది తీసుకున్నాం కదా, మళ్ళీ బరువు ఏంటి? ద్రవ్యరాశి అంటే ఏంటి, బరువు ఏంటి? రెండు వేరు వేరా, ఒకటి కాదా? వేరైతే వాటి మధ్య ఉన్న డిఫరెన్స్ ఏంటి చూద్దాం. ఒక పెద్ద రాయిని నీ చేతితో పట్టుకొని, అంటే ఒక పెద్ద రాయిని ఈ విధంగా పట్టుకున్నప్పుడు నీవు దాని బరువును అనుభవిస్తావు. సో మనకి ఎవరైనా సరే ఒక వస్తువుని కానీ ఒక రాయిని కానీ మన చేతుల్లో పెట్టి బరువు చూడమంటే మనకు అది తెలిసిపోతుంది. చిన్న రాయి అయితే we can easily దాన్ని మనం లిఫ్ట్ చేయగలము. సో లేదు కొంచెం వెయిట్ ఎక్కువ ఉంది అంటే కనుక మనం వన్ హ్యాండ్తో దాన్ని హ్యాండిల్ చేయలేము, ఆ స్టోన్ ఏదైతే ఆ రాయి అయితే ఏదైతే ఉందో దాన్ని. సో ఇక్కడ ఒక పెద్ద రాయిని నీ చేతితో పట్టుకొని నీవు దాని బరువును అనుభవిస్తావు. సో అయితే ఆ రాయిని భూమి ఆకర్షిస్తున్నది మరియు నీవు దానిని పడిపోకుండా ఆపుతున్నావు. అందువల్ల వస్తువు బరువు దానిపై పనిచేసే భూమి ఆకర్షణ బలం వలన కలుగుతున్నది. సో ఇక్కడ మళ్ళీ బాగా వినాలి పాయింట్ అన్నది. ఆల్రెడీ ఆ వస్తువుని భూమి ఆకర్షిస్తుంది తన వైపుగా, నువ్వేమో దాన్ని పడిపోకుండా అలా ఆపుతున్నావు. అంటే భూమి ఆకర్షణ శక్తికి అడ్డుగా నీ హ్యాండ్ని పెట్టినట్టే కదా ఇండైరెక్ట్గా. సో ఆ పాయింట్ అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఎప్పుడైనా సరే న్యూటన్ రెండవ గమన నియమం ప్రకారము ఒక వస్తువుపై దాని బరువు ఎప్పుడూ కూడా భూమి ఆకర్షణ బలం వలననే కలుగుతుంది. అది ఎల్లప్పుడూ క్రిందికి పనిచేసే సదిశ రాశి. సో ఇక్కడ చూపించినట్లుగా ఆ రాయిని వదిలిపెడితే అది స్వేచ్ఛగా గురుత్వ త్వరణం జీతో క్రిందకు పడుతుంది. రాయి ద్రవ్యరాశి ఎం అయితే దానిపై గురుత్వాకర్షణ బలం F is equal to M G. So ఇది రాయి బరువు డబ్ల్యూకి సమానం. డబ్ల్యూ అంటే ఇక్కడ మనం వెయిట్ అనుకోవాలి. So therefore F is equal to W is equal to M G. ఎందుకంటే బలం అన్నది దాని యొక్క వెయిట్కి సమానమైనప్పుడు దాన్ని మనం ద్రవ్యరాశి ఇంటూ ఇది జీ అంటే మనకి ఇక్కడ గురుత్వాత్వరణము ఎంజీ. సో మళ్ళీ బలాన్ని గురుత్వ ప్రమాణాల్లో కూడా కొలుస్తారంట. సో ఏ విధంగా కొలుస్తారనేది చూడండి. ఇక్కడ సిజిఎస్ పద్ధతిలో గురుత్వ ప్రమాణము గ్రాము భారంగాను, ఎంకేఎస్ పద్ధతిలో కిలోగ్రాము భారంగాను కొలుస్తారు. సో ఆల్రెడీ మనము ఇందాకే చూసుకున్నాం కదా ఎఫ్ is equal to ఎంఏని ఉత్పాదన చేసేటప్పుడు. సో ద్రవ్యరాశి సిజిఎస్లో మనకి ఎలా ఉంటుంది గ్రామ్స్లలోను, అలాగే ఎంకేఎస్ పద్ధతిలోనేమో కిలోగ్రామ్స్లలోనూ ఉంటుంది. నెక్స్ట్ అదే బరువుని కోల్పోయినప్పుడు కలిగే ఫలితాలేంటి? ఒక వస్తువు బరువుని కోల్పోతే దానివల్ల కలిగే ఫలితాలు చూడండి ఒకసారి.
ఎక్కువ అంతస్తు గల భూ భవనాలలో ఒక అంతస్తు నుండి మరి ఒక అంతస్తుకు పోవుటకు లిఫ్ట్ని ఉపయోగిస్తారు కదా. కానీ లిఫ్ట్లో కదులుచుండగా మన బరువు తగ్గినట్లు కానీ పెరిగినట్లు కానీ అనుభవిస్తాము. సో ఈజీగా అది పైకి వెళ్తుంది అనుకోండి, మనం ఏదో బరువు పెరిగినట్టుగా మనం ఫీల్ అవుతాం. అదే బరువు మనకి లిఫ్ట్ అనేది కిందికి వస్తూ ఉందనుకోండి, ఈజీగా మన బరువు తగ్గినట్టుగా మనం తేలికగా కిందికి పడిపోతున్నట్టుగా ఫీల్ అవుతుంటాం. సో నిజంగా మన బరువు పెరుగుతుందా మారుతుందా అనేది ఒకసారి చూస్తే, సో అక్కడ మనకి వేయింగ్ మిషన్తో తెలుసుకోవచ్చు. నీవు అంతరిక్ష ప్రయోగశాలలో భూమి చుట్టూ తిరుగుతున్నావు అనుకోనుము, అప్పుడు నీ బరువు శూన్యం అవుతుంది. సో అంతరిక్షంలో అంతరిక్ష ప్రయోగశాలలో సో అక్కడ మనం తిరుగుతూ ఉన్నప్పుడు స్పేస్ లాగా అలా స్పేస్లో అలా ఉన్నప్పుడు మనము బరువు మన బరువు ఎంత ఉంటుందంటే శూన్యం అవుతుంది. మరియు నీవు కుర్చీలో కూర్చోలేవు, దానిలోని ప్రతి వస్తువు భారరహితం అవుతుంది. అంటే ఏంటి, నువ్వు మనం వెళ్ళి ఈజీగా ఇప్పుడు అప్పుడప్పుడు కూడా మనము చూస్తూ ఉంటాం, సినిమాలలో కూడా చూపిస్తూ ఉంటారు స్పేస్లో ఉన్నప్పుడు వాళ్ళు. సో ఏదైనా ఒక ప్రయోగం కోసం వాళ్ళు అంతరిక్షంకి వెళ్ళి వెళ్ళిపోయినారనుకోండి, అక్కడ స్పేస్లో వాళ్ళు కూర్చోలేరు, నిలబడలేరు. సో ఎలా ఎగురుతూ ఉంటారనమాట. సో అలా ఎగురుతూ ఉన్నప్పుడు మనము మన బరువు మన చేతుల్లో ఉండదు, మన ఆధీనంలో ఉండదు మన శరీరం అన్నది. సో అప్పుడు మన బరువు శూన్యం అవుతుంది. కాబట్టి మనం ఏ వస్తే ఏ పనిని కూడా సో మనం భూమి మీద ఉన్నప్పుడు చేసేంత వీలుగా చేయలేమన్నమాట. సో అప్పుడు ఏమవుతుంది, గ్లాసును వంచిన అంత నీరు కూడా కిందికి ప్రవహించదు లేక పడిపోదు. ఆ వాటర్ కూడా మనం ఏదైతే స్పేస్లో ఉన్నప్పుడు వాటర్ని కింద పడేసామనుకోండి గ్లాస్తో తీసుకొని, ఆ వాటర్ మామూలుగా అయితే ఇప్పుడు మనం కింద ఒక గ్లాస్లో నీళ్ళు తీసుకొని కిందికి వేస్తే నీళ్ళు కింద పడిపోవాలి. కానీ స్పేస్లో మనకు అలా జరగదు. ఎందుకంటే అక్కడ అన్నీ కూడా భారరహితం అయిపోతాయి కాబట్టి సో వాటర్ కూడా ఆ స్పేస్లో తేలయాడుతుంది. అనగా వస్తువుల ద్రవ్యరాశి కలిగి ఉన్నను బరువును కలిగి ఉండవు. సో వాటికి ద్రవ్యరాశి ఉంది, ఎంతో కొంత వెయిట్ అనేది బరువు అనేది ఉంది, కానీ ద్రవ్యరాశి అనేది ఉంది, కానీ వాటిని మనం వెయిట్ చేయలేం స్పేస్లో. ఇది మనకు న్యూటన్ రెండవ గమన నియమం ప్రకారము తెలుస్తుంది. సో నెక్స్ట్ క్లాస్లో మనము న్యూటన్ మూడవ గమన సూత్రం ఏంటనేది తెలుసుకుంటాము. సో వీడియో నచ్చితే కనుక please like and subscribe. Thank you అండి.